హాయ్ అండి, welcome back to Ushamuchatlu&ruchulu. నేను మీ ఉషా. ఈరోజు నేను ఈ వీడియోలో ఇలా చేస్తే బీరకాయ కర్రీని ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారండి. ఈ కర్రీ చపాతీలోకైనా, రోటీలోకైనా, అన్నంలోకి సైడ్ డిష్గా అయినా చాలా బాగా తింటారు, ఇష్టపడతారు. ఇలా చేసి పెడితే మనకి మన పక్కనున్న వాళ్ళకు కూడా ఉంచకుండా మొత్తం కర్రీ మొత్తం తినేస్తారు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా లేత బీరకాయల్ని కట్ చేసి పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని 1 to 2 table spoon oil వేసేసి అది కాగాక పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఇప్పుడు బఠానీ సీజన్ కదా, సో అందుకని చెప్పి నేను బఠానీని కూడా కొంచెం తీసుకొని ఫ్రైయింగ్ ప్యాన్లో వేసాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా పెన్నంలో వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గిపోయాక మనకి కర్రీ అనేది కలర్ఫుల్గా కనపడాలి అంటే కొంచెం పసుపు కంపల్సరీ వేసుకోవాలి. సో కొంచెం పసుపు అలాగే కరివేపాకు వేసేసి వీటిని బాగా ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక బాగా పండిన 1 లేదా 2 టమాటాను తీసుకొని ఇలా కట్ చేసేసి వీటిలో వేసి బాగా కలిపేసి మూత పెట్టి టమాటా అనేది బాగా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా అనేది మగ్గుతూనే మనకి కొంచెం జ్యూస్ వస్తుందండి, గ్రేవీ అనేలాగా వస్తుంది. సో టమాటా ముక్కల్ని మూత మూసి మగ్గించాక ఒకసారి చెక్ చేసుకోండి. వీటిని చెక్ చేసుకున్నాక, టమాటా అనేది చెక్ చేసుకున్నాక మరి మగ్గలేదనుకోండి, మరి ఇంకొంచెం సేపు ఇలా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, టమాటా అనేది బాగా మగ్గిపోయింది. ఇక్కడ నేను హాఫ్ కిలో బీరకాయలను తీసేసి లైట్గా వాటిపైన ఉన్న చెక్కు తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. సో టమాటా ఆనియన్ కూడా మగ్గిపోయాక బీరకాయను కూడా వేసేసి బాగా కలిపి, ఇవి కొంచెం క్విక్గా మనకి మగ్గిపోవాలి అంటే కొంచెం పైన కొన్ని వాటర్ అనేది చిలకరించుకొని మరోసారి కలిపేసి మూత పెట్టుకున్నాము అంటే ఒక్క 5 మినిట్స్లోనే మనకి బీరకాయ అనేది మొత్తం మగ్గిపోతుందండి. మూత పెట్టి మగ్గించుకుంటే మన కూరగాయలు వేసినటువన్నీ త్వరగా మగ్గిపోతాయి. సో మరోసారి మూత పెట్టేసి బీరకాయ మొత్తం మెత్తగా అయిపోయేంత వరకు మగ్గించుకోవాలి. బీరకాయ మగ్గిందో లేదో ఎలా కనుక్కోవాలంటే, మనం కట్ చేసుకున్న బీరకాయని ఒక్కసారి ఇలా నొక్కి చూసాము అంటే మనకి బీరకాయ అనేది ఉడికిందో లేదో కనుక్కోవచ్చు. బీరకాయ అనేది వాటర్ కంటెంట్ వెజిటేబుల్ కదండి. సో బీరకాయ అనేది చాలా క్విక్గానే మగ్గిపోతుంది. త్వరగా మగ్గిపోవాలంటే ఇలా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారుగా, బీరకాయ అనేది 99% 100% మగ్గిపోయింది. మగ్గిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్నాక మన కారానికి తగ్గట్టు 1 to 1.5 table spoon కారం వేసేయాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి బాగా కలిపి దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఇలా కర్రీ చేసాము అంటే ఎక్కువ మసాలాలు లేకుండా, ఎక్కువ ఘాటు లేకుండా మన పిల్లలు కానీ మన ఇంట్లో వాళ్ళు కానీ ఇష్టంగా తింటారనమాట. ఎక్కువ హడావిడి, ఎక్కువ పని లేకుండా, ఎక్కువ శ్రమ పడకుండా ముందే మనం కూరగాయలు కట్ చేసుకున్నాము అంటే మనకి అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి సర్వ్ చేసుకునే బీరకాయ కర్రీ రెడీ అవుతుందండి. సో ఈ ప్రాసెస్లో చేస్తే మన ఇంట్లో వాళ్ళు కంపల్సరీ ఇష్టపడతారు. చివరగా మన కర్రీ అంతా రెడీ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి తరిగిన కొత్తిమీరని ఇలా వేసేసి సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చేసిందా అండి? మరి అయితే మీరు కూడా ఒకసారి ఈ వేలో ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. ఈరోజైతే నేను దీన్ని జొన్న రొట్టెతోటి అలాగే మెంతికూర పప్పు చేశాను. మెంతికూర పప్పు, బీరకాయ కర్రీ అండ్ రోటీతోటి సర్వ్ చేస్తున్నాను. Thank you for watching. Next వీడియోలో మరిన్ని ముచ్చట్లతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ Usha. Please like and share.